Move on to good news. J E E విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఇవాళ విడుదల కాబోతున్నాయి. ఇవాళ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేయబోతుంది. బీఈ, బీటెక్ ప్రవేశాలకు నిర్వహించిన పరీక్షలకు ఫైనల్ ఆన్సర్స్ కి కీతో పాటు ఫలితాలు ఇవాళ విడుదల కాబోతున్నాయి. అధికారిక వెబ్సైట్లలో ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం విద్యార్థులు తమ అప్లికేషన్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులోనే అభ్యర్థి స్కోర్ కార్డ్, ఇక మెరిట్ లిస్ట్ తనిఖీ చేసుకోవచ్చు. N T A J E E main session two paper అలాగే పేపర్ వన్ ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిదవ తేదీలో దేశవ్యాప్తంగా రెండు వందల ఎనభై ఐదు నగరాలు, దేశం వెలుపల పదిహేను నగరాల్లో ఉన్న మొత్తం ఐదు వందల ముప్పై ఒక్క కేంద్రాల్లో జరిగింది. పేపర్ టూ పరీక్ష ఏప్రిల్ తొమ్మిదిన నిర్వహించారు. ఏపీలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ప్రత్యేక ఉపాధ్యాయ విద్యా ఉపాధ్యాయుల నియామకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ప్రత్యేక విద్యా ఉపాధ్యాయుల పోస్టులను సృష్టిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల రెండు వందల అరవై పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు ఈ పోస్టులు దోహదపడుతుంది. ఇకపోతే ఈ ఉత్తర్వుల ప్రకారం పదకొండు వందల ముప్పై ఆరు ఎస్టీజీ పోస్టులు ప్రాథమిక స్థాయిలో భర్తీ చేస్తారు. వీటితో పాటు పదకొండు వందల ఇరవై నాలుగు మంది స్కూల్ అసిస్టెంట్ల పోస్టులను సెకండరీ స్థాయిలో నియమించేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ప్రత్యేక ఉపాధ్యాయులు ఆటిజం, మానసిక వైకల్యం వంటి ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థులకు విద్యను బోధించడానికి ఈ సిబ్బంది ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వబోతున్నారు. ఇప్పటికే మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు చేస్తుంది ఏపీ సర్కార్. ఏపీకి అతిపెద్ద IT సంస్థ క్యాంపస్ రాబోతుంది. త్వరలో టీసీఎస్ భారీ క్యాంపస్ ను ఏర్పాటు చేయబోతుంది. గతంలో టీడీపీ హయాంలోనే హెచ్సీఎల్ వచ్చినా గన్నవరంలో చిన్న క్యాంపస్ గానే ఆగిపోయింది. ఇప్పుడు టీసీఎస్ వెయ్యి మూడు వందల డెబ్బై కోట్ల పెట్టుబడితో పన్నెండు వేల మందితో భారీగా క్యాంపస్ ను ఏర్పాటుకు ముందుకొచ్చింది. ఈ సంస్థ ఏపీకి వచ్చేలా ఒప్పించడంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ చొరవ తీసుకున్నారు. ఆయన వెళ్లి టీసీఎస్ చైర్మన్ చంద్రశేఖరన్తో మాట్లాడారు. ప్రాజెక్టు అమలుకు ఉన్న అడ్డంకులు తొలగించి సత్వరమే పట్టాలెక్కించడంలోనూ శ్రద్ధ పెట్టారు. ఈ క్రమంలోనే టీసీఎస్ కు విశాఖపట్నంలోని IT hill number త్రీలో నెలకొల్పబోతున్నారు. రాష్ట్ర IT రంగంలో ముఖ్యంగా విశాఖలో ఈ ప్రాజెక్టు రాక కీలక మలుపు కాబోతుంది. తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక నుంచి ప్రతి నెల ఒకటవ తేదీన నేరుగా ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు జమ కాబోతున్నాయి. దీనికోసం గ్రీన్ ఛానల్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. గతంలో వేతనాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు, నిధుల కొరతతో ఇబ్బంది పడుతున్న పంచాయతీలకు ఈ నిర్ణయం ఊరటనిస్తుంది. మే నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి రాబోతుంది. ఈ నిర్ణయం వల్ల పంచాయతీల పరిధిలో పనిచేస్తున్న యాభై రెండు వేల మంది పారిశుద్ధ్య కార్మికులతో సహా మొత్తం తొంభై రెండు వేల నూట డెబ్బై ఐదు మంది ఉద్యోగులు లబ్ధి పొందబోతున్నారు. ఇక ఈ కొత్త విధానం ద్వారా పారిశుద్ధ్య కార్మికులు, బిల్ కలెక్టర్లు, ఉపాధి హామీ పథకం ఉద్యోగులు, ఇక సెర్ప్ లో పనిచేస్తున్నటువంటి విఏఓలు వంటి ఉద్యోగులు తమ వేతనాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే నెల ప్రారంభంలో జీతాలు అందుతాయో అదే విధంగా వీరికి కూడా ఇకపై సకాలంలో వేతనాలు అందబోతున్నాయి. గతంలో ఈ ఉద్యోగులకు వేతనాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ఉండేది. ఇక పండుగలు.